రాబోయే ఎన్నికల్లో 100% గెలుపు తమదే అని Huzurabad నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. Huzurabad బస్టాండ్లో జరిగిన మహాలక్ష్మి సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. Huzurabad డివిజన్ పరిధిలో మహాలక్ష్మి పథకం కింద 1 కోటి 35 లక్షల ఉచిత టికెట్ ప్రయాణాలు జరిగాయని తెలిపారు.
ఇక్కడికి అంటే పడ్డాయి పడ్డాయి.
మేడం చేస్తారా బస్సులో?
అవసరం ఉన్నప్పుడు చేస్తాను సార్.
కండక్టర్ పైసలు అడుగుతున్నా అమ్మా, అడుగుతారా?
అడుగుతలేదు.
పైసలు ఆదా చేసుకుంటున్నావా?
చేసుకుంటాను.
మరి ఎవరిచ్చింది పథకం?
మీరే రేవంత్ రెడ్డి.
ఏ పార్టీ?
రేవంత్ రెడ్డి
రేవంత్ అన్న చేయి గుర్తు కాంగ్రెస్ పార్టీ.
వేసినాం,
చేసినావా? మంచిగా స్కీమ్ అయితే వస్తున్నాయి కదా.
వేసినాం, వచ్చినాం. కానీ ఇక మాకు ఏం చేస్తాం, వచ్చినాయి.
సన్న బియ్యం వస్తుందా అమ్మా?
కొత్త రోడ్డుకు వచ్చినాం, మాకు కాలేదు సార్.
తీసుకుంటున్నా సన్న బియ్యం? అవుతుంది రుణమాఫీ కదా, 2 లక్షల లోపు 2 లక్షల తర్వాత మన మూడు ఇంకా ప్రభుత్వం 3 సంవత్సరంన్నర ఖచ్చితంగా వస్తుంది.
ఇక అవుతుంది. సరే అయితే సరే, వీడికే సంతోషం సార్.
వస్తుంది, సంతోషమా?
సరే,
సన్న బియ్యం రేషన్ కార్డులు ఏమైనా వచ్చినాయా?
వచ్చినాయి రేషన్ కార్డు రుణమాఫీ అది వచ్చింది, సన్న బియ్యం వచ్చినాయి, వచ్చినాయి.
రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చింది, బస్సు తిరుగుతున్నాం,
బస్సులో తిరుగుతాను. 2 లక్షలు రాలేదు.
ఇది కూడా వస్తుందమ్మా. 200 కరెంటు వస్తుందా?
కరెంటు ఫ్రీయే.
మరి మీరు ఒకటి చెప్తా, అందరు మీరు మహిళలు మీరే ఇంట్లో మనం లెక్కేసుకునేది. ఖచ్చితంగా ఒక రేషన్ కార్డు పైన మన ఒక్కొక్కరికి 6 కిలోలు ఇస్తుంది. నెలకి పాత దొడ్డు బండి దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు మనం తినేటోళ్ళమా?
తినలేదు.
మళ్ళా అమ్మేసుకొని మళ్ళీ మనం కిరాణా కొట్టు పోయి కొనేటోళ్ళం. ఇప్పుడు కిరాణా కొట్టు పోయి అన్నం కొంటున్నాం, బియ్యం కొంటున్నామా?
తింటానా సార్, తింటున్నాం.
మీరు తింటున్నారు కదా. నెలకి మీకు 1500 200 రూపాయలు ఆదా అవుతుంది. కరెంటు 200 యూనిట్ల 500 రూపాయలు. అది పెన్షన్ కూడా పెరుగుతుంది. రేవంత్ అన్న పెన్షన్
ఈ టైం ఇది.
అంటే 2021లో బై ఎలక్షన్ వస్తే ఆ స్కీమ్ ముందు తీసుకొచ్చి నోట్ల కోసం 2023 వరకు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నాడు, ఇక్కడ కౌశిక్ రెడ్డి ఎమ్మెల్సీ ఉన్నాడు, విప్పు ఉన్నాడు. మరి ఎందుకు మొత్తం సాచురేషన్ మోడల్ ఇవ్వలేకపోయినరు?
ఎవరు ఆపిండ్రు వాళ్ళని? మరి మొన్న అతను దళిత బంధు ఇయ్యాలే చెయ్యాలే అని అంటున్నారు. ఆపింది కౌశిక్ రెడ్డి. మా ప్రజాప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత సంఘాలు కానివ్వండి, ఏవైతే ఈ దళిత బంధు సాధన సమితి అని చెప్పి కొంతమంది ఆ సంబంధించిన నాయకులు కానివ్వండి, మా దృష్టికి తీసుకొచ్చి మేము ఇక్కడున్న ఏదైతే జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మేము అడిగి మరి ఇక్కడ వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, అది మనం ఇస్తే వాళ్ళ జీవితాల్లో ఒక మార్పు వస్తుందని చెప్తే మరి జనవరి నెలలో మరి మేము ప్రొసీడింగ్ తీసుకొచ్చినాం గ్రౌండింగ్ చేయాలని. నీకు చిత్తశుద్ధి ఉందా? ఎందుకు గుట్టుంటేనే నోరు పాడేసుకున్న దళితులపై ఎందుకు రెచ్చగొడుతున్నా? ఇప్పుడు కూడా దళిత బంధు ఇచ్చింది, మాట ఇచ్చినాం అప్పుడు అనేక సార్లు. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది, ఇక్కడ మేము తీసుకొస్తామని చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారం జనవరి ప్రొసీడింగ్ తీసుకొచ్చినాం. ఇప్పుడు దాని తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ తర్వాత దాదాపు 600 యూనిట్లకు డబ్బులు 2 లక్షల లోపు ఉన్నాయి. 600 700 వరకు ఆల్రెడీ ప్రాసెస్ అయినాయి. ఏవైతే వాళ్ళ యూనిట్లు పెట్టుకున్నారో వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అయినాయి. దాదాపు 5 లక్షల వరకు 86 నుంచి 100 అప్లికేషన్లు ఆల్రెడీ ప్రాసెస్ అయినాయి, అది కూడా పడ్డాయి. ఇది నిరంతర ప్రక్రియ. ప్రతి ఒక్క లబ్ధిదారులకి అందించేంత వరకు, ఆ డబ్బు శాచురేషన్ అయ్యేంత వరకు దళిత బంధు అనేది మేము మా ప్రభుత్వమే దాన్ని తీసుకొచ్చినాం. ఏదైతే ఆగుందో కౌశిక్ రెడ్డి ఆపిండ్రో దాన్ని మళ్ళా మేము దాన్ని గ్రౌండింగ్ చేసేంత వరకు మేమే దాన్ని తీసుకొచ్చి ప్రజల వద్దకు తీసుకుపోతున్నాం, లబ్ధిదారులు తీసుకుపోతున్నాం. కాబట్టి ఎవరు దళారీ వ్యవస్థలో మోసపోకండి. దయచేసి అధికారుల దగ్గర ఉండి ఒక రోజు ఆలస్యమైనా అటు ఇటు అయినా ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు మీ అందరికీ దళిత బంధు మీ అకౌంట్లో ఏదైతే మీ యూనిట్లు పెట్టుకున్న అకౌంట్లో పడేటట్టు మేము చేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. అది వాళ్ళ బీజేపీ ఇంటర్నల్ పార్టీ గొడవ, అది మాకేం సంబంధం? వాళ్ళ వాళ్ళ పార్టీలు కొట్టుకుంటున్నారు. అది Etela Rajender గారేమో ఇక్కడి నుంచి అక్కడ ఎంపీగా నాయకత్వం వహిస్తున్నారు. ఇక్కడ గ్రూపులు విభేదాలు సృష్టించుకుంటున్నారు వాళ్ళు. మరి నాకు దీంట్లో ఒకటి మీరు అడిగిన దాంట్లో అంశం ఏంటంటే, మరి కౌశిక్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి వారు నాకేమనిపిస్తుందంటే వాళ్ళు మాట్లాడిన విధానం చూస్తే Bandi Sanjay గారికి వత్తాసు పలికినట్టుంది. Etela Rajender, Bandi Sanjay గారు ఇద్దరు వాళ్ళిద్దరి మధ్యలో ఘర్షణ జరిగితే Bandi Sanjay గారి తరఫున ఇతను ప్రెస్ మీట్ లో మాట్లాడినట్టు అనిపించింది. నాకు అనిపిస్తుంది Etela Rajender గారు మరి గర్వాపసి అని చెప్పి టీఆర్ఎస్ లో జాయిన్ అయినట్టు అనిపిస్తున్నారు కౌశిక్ రెడ్డికి తెలిసి. ఎందుకంటే మన కేటీఆర్ గారితో రహస్యంగా మాట్లాడిన మీడియాలో చూసిన. మరి అది కౌశిక్ రెడ్డి గ్రహించి మరి అతను వస్తే నా పరిస్థితి అవకాశం అది కౌశిక్ రెడ్డి మన పార్టీ ఉద్యమకారుడు కాదు, పార్టీ పైన ప్రేమ లేదు.
ఎక్కడ అవకాశం దొరికితే అటు జంప్ చేసే వ్యక్తి అతను. ఎట్లయినా పార్టీకి భవిష్యత్తు లేదు టీఆర్ఎస్ పార్టీకి, ఎందుకంటే అక్కో దిక్కు అన్నో దిక్కు పెద్ద మనిషిని ఇబ్బంది పెడుతున్నారు అక్కడ. సో అందుకే అదే గ్రహించి అందుకే Bandi Sanjay తో లింకప్ పెట్టుకున్నాడు. ఇక రేపు Etela Rajender గారు ఇటు టీఆర్ఎస్కి వస్తే మన మనోడు బీజేపీకి జంప్ చేసి సేఫ్ ఆప్షన్ ఇప్పటి నుంచే నాటకాలు ఆడి మరి రేపు రాబోయే స్థానిక సంస్థలు కూడా మరి నాకు నేను ముందే చెప్పిన వాళ్ళిద్దరూ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, రెండు పార్టీలు దొందు దొందే అని చెప్పి నా ఎలక్షన్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నా. మరి ఇప్పుడు రుజువు అయింది. ఇది కౌశిక్ రెడ్డి యొక్క చిత్తశుద్ధి. ఏదంటే అది నోటికొచ్చిన మాట్లాడుతున్నాడు, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. విప్పుగా ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు, అతను అభివృద్ధి చేయలే, ఒక ఇల్లు ఇయ్యలే, ఇందిరమ్మ ఇల్లులు అందరికి ఇయ్యాలి, అందరూ ఇవ్వకపోతే మేము దాన్ని ధర్నా చేస్తాం. దేనికి ధర్నా చేస్తావు భయ్ నువ్వు? నువ్వు 10 ఏళ్ళు మీ ప్రభుత్వం ఉంది, 2 ఏళ్ళు నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావు, విప్పుగా ఉన్నావు. ఏ ఒక్కనాడైనా ఒక్కళ్ళకైనా నువ్వు కట్టిన ఇల్లులైనా ఇచ్చినావా? అదే నువ్వు కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు నువ్వే కడుతున్నాక పోయి నువ్వు ధర్నాలు చేసినావు, నువ్వు ఇష్టం మాట్లాడినావు. మరి నువ్వు టీఆర్ఎస్కి పోయినావు, నీకు ఎమ్మెల్సీ వచ్చింది, విప్ ఇచ్చినావు, విప్ వచ్చింది. మరి వచ్చిన తర్వాత ఎందుకు ఒక్కోళ్ళకు కూడా ఇల్లు ఇవ్వకపోయినావు? మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా రేవంత్ రెడ్డి గారు నియోజకవర్గాన్ని 3500 ఇల్లు ఇచ్చింది. నీ కళ్ళు కనిపిస్తలేవా? తిరుగుతున్నావు కదా ఊరు ఊరు ఏదో అటు ఇటు తిరుగుకుంటా ఊర్లలో, మరి కళ్ళు బయలు కమ్మినాయా నీకు అని అడుగుతున్నా నేను. పైసలు పడుతున్నాయి వాళ్ళ అకౌంట్లో. ఖచ్చితంగా రానున్న రోజుల్లో రెండో విడత 3 ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చుకుంటా ప్రతి ఒక్కళ్ళకి నిరుపేదలకు ఇల్లు వచ్చేంత వరకు ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పక్షాన్ని ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటారని తెలియజేస్తాం.